వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో సినిమా వాళ్ళను పిలిచి మరీ అవమానించారంటూ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో చర్చ జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ ఈ అంశం మొదలుపెట్టగా ఆ వెంటనే హిందూపుర శాసనసభ్యులు సినీ నటుడు నందమూరి బాలకృష్ణ గారు దానిని కొనసాగించారు. అయితే ఈ క్రమంలో మెగాస్టార్ చిరంజీవి మీద కాస్త దురుసు వ్యాఖ్యలు కూడా చేయడం జరిగిందంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అయిన సంగతి కూడా అందరికీ తెలిసిందే. అయితే ఇది అటు అభిమానుల మధ్యే కాదు, ఇటు ఏపీ రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది కూడా. అయితే తాజాగా ఈ యొక్క సంఘటన పైన, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో నందమూరి బాలకృష్ణ గారు చేసిన వ్యాఖ్యలపైన మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పందించడం జరిగింది. కొద్దిసేపటి క్రితం అసెంబ్లీలో బాలకృష్ణ కామెంట్లు, పవన్ కళ్యాణ్ మౌనంపై ఓ రిపోర్టర్ వైఎస్ జగన్ను స్పందించమని కోరడం జరిగిందట. అయితే అసెంబ్లీలో మాట్లాడాల్సింది ఏంటి, ఆయన మాట్లాడింది ఏంటి, పని పాట లేని సంభాషణ చేశారు. బాలకృష్ణ అసెంబ్లీలో తాగి మాట్లాడారు. తాగి వచ్చిన వ్యక్తిని అసెంబ్లీలో ఎలా అనుమతించారు? అలా మాట్లాడేందుకు అనుమతించినందుకు స్పీకర్కు బుద్ధి లేదు. బాలకృష్ణ మానసిక స్థితి ఏంటో అక్కడే అర్థమవుతూ ఉంది. అలాగే మాట్లాడినందుకు సైకలాజికల్ ఆరోగ్యం ఎలా ఉందో ఆయనే ప్రశ్నించుకోవాలని ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అయితే ఇదిలా ఉంటే శాసనసభలో ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ మాట్లాడిన అంశంపైన ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారు స్పందిస్తూ తన ప్రస్తావన తీసుకురావడంపై స్పందిస్తూ చిరంజీవి ఆనాడే ఓ ప్రకటన విడుదల చేశారు. సినిమా వాళ్లకు ఎలాంటి అవమానం జరగలేదని, ఆనాడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తనను సాదరంగా ఆహ్వానించారని ఈ ప్రకటనలో పేర్కొనడం జరిగింది. అయితే ఈ మేరకు ఇప్పుడు ఈ అంశం పైన ఇటు నందమూరి బాలకృష్ణ అభిమానులు కానీ, అదేవిధంగా టీడీపీ శ్రేణులు కానీ, అదేవిధంగా ప్రభుత్వం అంతా కూడా ఏ విధంగా మళ్ళీ రియాక్ట్ అవుతుందో చూడాలి మరి జగన్మోహన్ రెడ్డి గారి.